KTR, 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 Jagadeeswar Reddy, Jagadeeswar Reddy, Jagadeeswar Reddy, TRS, TRS, TRS.
ఖబర్దార్, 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 జై రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం.
అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, కేటీఆర్ ఖబర్దార్, కేసీఆర్ ఖబర్దార్, జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, హరీశ్వర్ రావు.
లుచ్చల లుచ్చ, లుచ్చల లుచ్చ, లుచ్చల లుచ్చ.
కేసీఆర్ దొంగ,
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. ఖబర్దార్, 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 ఖబర్దార్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మేఘారెడ్డి గారి నాయకత్వం. దళిత స్పీకర్ ని అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డి, దళిత స్పీకర్ ని అవమానపరిచిన బీఆర్ఎస్ పార్టీ, దళిత స్పీకర్ ని అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డి. జై కాంగ్రెస్.
తెలంగాణ జిల్లాలో మొత్తంలో జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వనపర్తిలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉందంటే, అధికారం పోయిందనే ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు గౌరవ స్పీకర్ గారిని ఏదో విధంగా మాట్లాడి, తప్పుడు మాటలు మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారి క్షమాపణ చెప్పమంటే చెప్పకుండా తప్పించకపోయినా జగదీశ్వర్ రెడ్డి, దానికి నిరసన కార్యక్రమాలు చేసే బీఆర్ఎస్ నాయకులు కనీసం బుద్ధి ఉండాలి. మీరు ఈరోజు స్పీకర్ను అవమానపరిచే విధంగా మాట్లాడినప్పుడు గతంలో మీరు ఏ ఒక్క స్పీకర్ చిన్న మాట అన్నా కూడా మీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట అనిపించే వాళ్ళు కాదు. మీకు 9.5 ఏళ్ళు మీరు చేసే కార్యక్రమం ఏంటంటే ఎంతసేపు ఆ పార్టీని విలీనం చేసుకున్నారా, ఈ పార్టీని విలీనం చేసుకున్నారా, ఇది చేసుకున్నారా అనే కార్యక్రమంలో మీరు మునిగి తేలిరు. ఈ సందర్భంలో ఇప్పుడు అసెంబ్లీలో కూర్చుంటే నిజాలు ఎక్కడ బయటపడతాయనే ఉద్దేశంతోన బీఆర్ఎస్ నాయకులు ఎటు తిరిగి అసెంబ్లీ నుంచి తప్పించుకోపోయే ప్రయత్నం మాత్రమే. కేటీఆర్ గారికి చేతనైతే, కేసీఆర్ గారికి చేతనైతే, హరీష్ రావు గారికి చేతనైతే అసెంబ్లీలో కూర్చొని గతంలో మీరు ఏం అభివృద్ధి చేశారో, ఏం చేయాలనుకున్నారో అవన్నీ నిజాయితీగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు చేసిన అన్ని తప్పులు, మీరు చేసిన అన్ని ఆర్భాటాలకు అన్నిటికీ కలిపి అప్పుల పాలు చేసిన తెలంగాణను అక్కడ ఉండి సమాధానం చెప్పుకోలేక స్పీకర్ను, ముఖ్యమంత్రిని ఒక మాట అని బట్టగాల్చి మీరేసి బయటికి పోయే ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ, ఇది జాగ్రత్త. మిమ్మల్ని మా రేవంత్ అన్న మిమ్మల్ని బయటికి పోనీయడు, అసెంబ్లీలో కూర్చోబెడతాడు, అసెంబ్లీకి రప్పిస్తాడు, నిజాలు కక్కిస్తాడు. నిజాలు కక్కించినారు తెలంగాణ ప్రజలందరికీ నిజాలు తెలిసినాడు మిమ్మల్ని ఏ విధంగా విచరించుకుంటారో ఒక్కసారి ఆలోచన చేసుకొని ఇక ముందు మాట్లాడే ముందు తస్మాత్ జాగ్రత్త. ఏ ఒక్క కార్యక్రమం మీరు చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచన చేసుకొని చేయమని చెప్తున్నాం. కేటీఆర్ గారు, మీరు చేతనైతే, మీకు దమ్ముంటే ఏ చర్చకైనా మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. మీకు అసెంబ్లీలో చర్చించడానికి చేత కాదు కదా, దమ్ముంటే ఎక్కడికైనా రండి, మా కాంగ్రెస్ కార్యకర్త, చిన్న కార్యకర్త మీ తప్పులను బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని గమనించి ఇక ముందు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు ఇప్పటికీ అధికారంలో లేరు. అధికారం పోయిన ఫ్రస్ట్రేషన్లో మీరు అసెంబ్లీలో కూర్చోకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇక ముందు ఇలాంటివి జరగనీయము, జరిగితే తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. తస్మాత్ జాగ్రత్త.
దళిత స్పీకర్ అవమానపడిన జగదీశ్వర్ రెడ్డి, మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.